రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్లే దారి నవాజ్ చెరువు కింద నుంచి ఆసుపత్రికి వరకు చాలా రోజుల నుండి సీసీ రోడ్డుపై నుంచి నీరు ప్రవహించడంతో హాస్పిటల్కి వెళ్లే పాదాచారులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ సందర్భంగా బీజేపీ మాజీ మండల అధ్యక్షులు గంటా అశోక్ సందర్శించారు. అధికారులు వెంటనే స్పందించి రోడ్డుపై నీరు ప్రవహించకుండా చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఆరోగ్య కేంద్రానికి వచ్చే రోగులు వివిధ సమస్యలతో చికిత్సల కోసం వస్తున్న వారు రోడ్డుపై నీటి బురదతో రావడంతో ఇబ్బందులు పడుతున్నారు. తక్షణమే అధికారులు స్పందించి రోడ్డుపై నీరు ప్రవహించకుండా చర్యలు చేపట్టాలని అధికారులను కోరారు.
గంభీరావుపేట మండలంలోని ఇది ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి రహదారి. మరి ఈ హాస్పిటల్కు రోగులు ప్రత్యేకంగా అనేక జబ్బులతోని ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి ఈ హాస్పిటల్కి వచ్చేటువంటి మెయిన్ రహదారికి ఆనుకొని ఆల్మోల్ చెరువు అనేది ఉన్నది. ఆ చెరువు నుండి దాదాపుగా పెద్ద మొత్తంలో వాటర్ జల్లిస్తూ బయటకు వస్తూ ఉన్నది. ఇక్కడికి వచ్చేటువంటి రోగులకు రారాకుండా పోరాకుండా అనేకమైనటువంటి ఇబ్బందులు నెలకొన్నది ఇవాళ. మరి దీన్ని ప్రభుత్వము పట్టించుకొని తక్షణము దీన్ని ఏదో ఒక మార్గం చేయాలి. లేకపోతే ఏమవుతుందనంటే వాళ్ళు అసలే జబ్బులతో వస్తూ ఉన్నారు, దెబ్బలు తాకుతున్నాయి, చేస్తున్నాయి, అనేక రకాల ఇబ్బందులతో వస్తూ ఉంటే మరి వాళ్ళకి రారాకుండా పోరాకుండా బండ్ల మీదకి పడడం కానీ యాక్సిడెంట్లు జరగడం కానీ అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. కాబట్టి తక్షణము మరి ఈ యొక్క దాన్ని రిపేర్ చేయాలి.